హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను చాలా నెలల తర్వాత. సో విజయవాడలో చాలా వర్షాలు అన్నారు, మాకేమో నెల్లూరులో ఎండలు దంచుతున్నాయి. ఏ మాత్రం ఎండ తగ్గలేదు. మొన్న ఒక్క రోజు మాత్రం వర్షం కురిసింది కానీ మిగతా రోజులు అయితే ఏం లేదు. సో ఈ మా ఇంటి పక్కనే కరివేపాకు చెట్టు ఉందన్నమాట, నాకు ఫ్రెష్గా దొరుకుతుంది ఎప్పటికప్పుడు, కొనే పని లేకుండా. సో ఇంకైతే కిచెన్ రూమ్లోకి వచ్చేసాను, వంట స్టార్ట్ చేయాలి. నేను వంట స్టార్ట్ చేసేటప్పటికే 11 అయిపోయింది. సో స్పీడ్ స్పీడ్గా అన్నీ చేస్తున్నాను అనమాట. సో ఇంకా సింపుల్గా అయ్యేది ఏముంది, ఇక్కడ రసం ఉంది. సో రసం పెట్టేస్తున్నాను. సో రసంలోకి నేను పసుపు, కారము, ధనియా పౌడర్, జీరా పౌడర్, మెంతి పౌడర్ ఇవన్నీ వేస్తున్నాను. మన దగ్గర ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర పౌడర్స్ అన్ని నేను చేసి పెట్టుకున్నాను అనమాట ముందే. సో ఆ పౌడర్స్ అన్ని వేసేసి అండ్ చింతపండు, కాస్త బెల్లం కూడా వేసి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం బాగా మరగబెట్టుకోవాలి దీన్ని. ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ పాటు బాగా మరిగితే మంచిగా టేస్ట్ ఉంటుంది. ఎంత మరిగితే అంత టేస్ట్ అనమాట చారు. సో ఇలా మరిగిపోవాలి. ఇంకా పక్కన కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంక ఈరోజు క్యాబేజ్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అదొక్కటే ఉంది ఫ్రిడ్జ్లో, కాయగూరలు అన్నీ అయిపోయాయి. సో కుక్కర్ పెట్టేశాను. స్పీడ్గా అవ్వాలంటే కుక్కర్ మస్ట్ అండ్ should నాకు. సో ఇంకా ఆయిల్ వేసుకుని అందులో తాలింపు అంతా వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర అన్నీ ఉంటాయి కదా. సో ఇలాగ పోపులకు ఒక డబ్బా అయితే పెట్టుకున్నానండి. మీకు ఈజీగా ఉంటుంది అనమాట, లేదంటే అన్నీ లాగేయాల్సి వస్తుంది. నేను ఈ కంగారులో ఏమంటే ఏది పడితే ఎలా పడితే అలా తీసేస్తాను. ఇలా అలా నాకు పీస్ఫుల్గా అన్నీ దగ్గరగా ఉన్నాయి. సో తాలింపు అంతా అలా వేసుకున్నాను అనమాట. కొంచెం తాలింపు ఫ్రై అయ్యాక క్యాబేజ్ కూడా అందులో వేసేసుకోవాలి. సో ఇక్కడ క్యాబేజ్ కూడా ఫుల్గా లేదండి, ఒక ముప్పావు ఉందనమాట. ఆల్రెడీ పావు నిన్న వాడేసాను, ఫ్రైడ్ రైస్లోకో నూడిల్స్లోకో వాడేసాను. సో ఇంకా కరివేపాకు కూడా తుంచేసుకుని ఇందులో ఫ్రై చేసేసుకుని ఇంకా క్యాబేజ్ అంతా అందులో వేసేసుకున్నాను. ఒక్క చుక్క కూడా వాటర్ వేయక్కర్లేదు అనమాట ఇలా చేసుకోవడం వల్ల. క్యాబేజ్ ఫ్రై ఇలాంటివి ఏంటంటే ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది. ఫ్రై ఏదన్నా కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. సో నేను వేసింది కొంచెమే ఆయిల్, ఆయిల్ తోటి మొత్తం ఫ్రై అంతా చేశాను. కాస్త ఉప్పు కూడా వేసేసుకుని నేను మ్యాక్సిమం సాల్ట్ ఎప్పుడు పింక్ సాల్ట్ వాడడానికి ట్రై చేస్తున్నానండి. గత 6 మంత్స్ నుంచి ఇదే ఫాలో అవుతున్నాను. చేంజెస్ అయితే ఏమీ లేవు కానీ హెల్త్కి మంచిదని అంతే, అంతకు మించి ఏం కాదు. సో ఇంకా ఫ్రై ఇలా కాసేపు ఒక 2-3 మినిట్స్ ఇలా మగ్గించుకోవాలన్నమాట. కొంచెం ఆనియన్ కట్ చేసుకుంటే, ఇది ఆప్షనల్ అండి. ఆనియన్ ఏంటంటే నాకు ఇష్టం మధ్య మధ్యలో తగిలితే, సో అందుకని అలా వేసాను. సో ఇలా కొంచెం తిప్పేసుకున్నాక కుక్కర్ అయితే మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. విజిల్స్ రావాల్సిన అవసరం ఏం లేదు. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకోండి. చారు ఇక్కడ వాసన గుమాయిస్తుంది అనమాట, అదే చూస్తున్నాను. ఆ స్మెల్తోనే మనకు ఆకలేసేస్తుంది. ఇంక ఇది ఇలా ఉండగా పెరుగు కూడా పక్కన తోడు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ ఈవినింగ్కి పెరుగు కావాలి కదా, సో అది కూడా తోడు పెట్టేసుకున్నాను. ఇంకా మధ్యలో కాస్త ఖాళీ టైం దొరికింది, కాసేపు అలా టీవీ చూసుకున్నాను. మా పిల్లలు ఇంట్లో ఉంటే చాలు యూట్యూబ్ ఇవే వీడియోస్ చూస్తున్నారు, నన్ను అసలు టీవీ చూడనివ్వరు. ఇంకా బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది కదా, మీలో ఎంతమందికి ఇష్టం బిగ్ బాస్ కామెంట్ చేయండి. సో ఇంకా ఇక్కడ అయిపోయిందనమాట. ఇంకొకరు పక్క పెట్టేసి ఈలోగా విజిల్ కూడా వదులుతుంది కదా, సో రసానికి అయితే తాలింపు పెట్టేస్తున్నాను.
ఈ కడాయి ఉంది కదా, ఇప్పుడు నేను తాలింపు పెడుతున్న కడాయి, ఇది నాకు ట్రెండ్స్లోని డ్రెస్సులు కొంటే 3000 ఎంతో అబో మనం బిల్ చేస్తే ఇది ఫ్రీగా ఇచ్చారనమాట. నిజంగా ఎంత నేను కొనుక్కుంటే కూడా ఇంత క్వాలిటీలో కొన్నేమో, చాలా క్వాలిటీ ఇచ్చారు వాళ్ళు. ఆ రోజు నేను అనవసరంగా డ్రెస్ బిల్ ఎక్కువ చేస్తాను అనుకున్నాను, కానీ ఇవి వచ్చినందుకు నేను వర్త్ అనిపించింది నాకు. సో పోపుల డబ్బాలో చెప్పాను కదా, ఇలా పెట్టుకుంటాను అనమాట అన్నీని, నాకు కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇక్కడ ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ తాలింపు మెంతులు ఇవన్నీ వేసుకుని తాలింపు పెట్టేసుకోవడమే. నేను కర్రీస్లోకి మ్యాక్సిమం స్పైస్ చాలా తక్కువ వాడతామండి, పిల్లలు పెద్దగా తినరని చెప్పి నేను స్పైస్ అయితే తక్కువగా వాడతాను. బట్ నాన్ వెజ్ అలాంటివి ఉన్నప్పుడు మాత్రం గట్టిగా తగిలిస్తాను కారాలన్నీ కూడా. మా పిల్లలు కూడా అలాంటి టైంలో అస్సలు మాట్లాడరు, వాళ్ళకి నాన్ వెజ్ పెట్టినప్పుడు కారము అవేం గుర్తుకు రావు. బట్ నేను ఇప్పుడు కారము అవన్నీ వేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. కొంచెం వాళ్ళకి ఇంకా అదే అలవాటు అయిపోతుంది. సో అందరూ మా అమ్మ వాళ్ళు అవి తిడతారనమాట, ఎప్పుడైనా వెళ్తే కారం అలవాటు చెయ్యి, అదే అలవాటు అయిపోద్దని. సో ఇంకా చారు అయితే తాలింపు పెట్టేశానండి. తాలింపు పెట్టడం కూడా ఒక ఆర్టే నిజంగానే. ఫస్ట్లో నేను పెళ్ళైన కొత్తలో చచ్చేదాన్ని తాలింపు అలాంటివి పెట్టాలంటే, మీదేసుకోవడమో కింద వంపేయడమో చేసేదాన్ని. సో ఇక్కడ చారు అయితే తాలింపు పెట్టేసాను, మంచి స్మెల్ గుమాయిస్తుంది అనమాట. దీంట్లోకి ఉత్తి అప్పడం పెట్టుకుని ఆమ్లెట్ పెట్టుకున్నా తినేయచ్చు అనమాట, అంత బాగుంటది నిజంగా. ట్రై చేయండి. బెల్లం వేస్తే చాలా మంది ఇష్టపడరు, ఎస్పెషల్లీ నెల్లూరు వాళ్ళకి అసలు బెల్లం వేస్తే ఎందుకో నచ్చదు. బట్ మా సైడ్ ఎక్కువగానే తింటారు. సో నేను నా చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు ఎందుకు మానుకుంటాను, సో నాకైతే అలవాటు అయిపోయింది. మా ఇంట్లో మా హస్బెండ్ వాళ్ళందరూ తింటారు. మా హస్బెండ్ కూడా, మేము గోదావరి సైడ్ అనమాట, మేము నెల్లూరులో బిజినెస్ పర్పస్ మీద ఇక్కడ ఉన్నాము. సో ఇదైతే పక్కన పెట్టేసుకుని ఇక కర్రీ సంగతి అయితే చూడాలి. మీరే చూడండి, ఎక్కడ మాడడం కానీ మనం వాటర్ ఏమి వేయకపోయినా కూడా ఎక్కడ మాడదనమాట. చూసారు కదా ఎలా ఉన్నది అలాగే ఉంది. ఈ తెల్లగా ఉండడం చూసి ఫ్రై అవ్వలేదేమో అనుకోకండి, ఫ్రై అవుతుంది, బాగా కుక్ అయిపోతుంది అనమాట. ఆవిరికే సగం ఉడికిపోతుంది అది. సో ఇప్పుడు ఇందులోకి పసుపు, కారం, ఉప్పు, ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇవన్నీ వేసుకుంటున్నాను. నిజంగా ఈ పౌడర్స్ చేసుకోవడం వల్ల నాకు ఎంత పని తగ్గుతుందంటే, లేదంటే మిక్సీలో మళ్ళీ వేయాలంటే అదొక పెద్ద పని. సో ఇక్కడ పసుపు, కారము, ధనియా పౌడరు, జీరా పౌడరు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ గరం మసాలా పౌడర్ అలాంటివి ఏం వేయట్లేదు, ఎందుకంటే గరం మసాలా పౌడర్ వేస్తే మళ్ళీ అదొక టేస్ట్ డిఫరెంట్ అయిపోతుంది. ఇది ఓన్లీ ఫ్రైని తాలింపుని తాలింపులాగే చేయాలనుకున్నాను. సో ఇలా తాలింపు పెట్టేసుకుని ఇప్పుడు మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ చాలండి. 5 మినిట్స్ మనం ఇలాగా కుక్కర్ పెట్టేసుకుంటే లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే మాడిపోతుంది. సో ఇలా లో ఫ్లేమ్లో 5 మినిట్స్ వదిలేసారంటే బాగా కుక్ అయిపోతుంది. సో 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు తీసి చూద్దాము. ఈలోగా నేను పక్కన రైస్ కూడా వండేస్తున్నాను అనమాట, ఎందుకంటే చాలా టైం అయిపోయిందని చెప్పాను కదా, గోల పెట్టేస్తున్నారు. సో ఇంకా పిల్లలు, మా అత్తయ్య గారు, మా మావయ్య గారు అందరూ లేట్ అయిపోయింది. ఈలోగా మధ్య మధ్యలో పిల్లల్ని చదివించుకుంటున్నాను అనమాట. ఇది ఒక 5 మినిట్స్ టైం దొరికింది కదా, పిల్లలకి చాలా వర్క్ ఇచ్చారు, మార్నింగ్ మెసేజ్ పెట్టారనమాట. సో ఇంకా వర్క్ అయితే చేపిచ్చేస్తున్నాను ఇద్దరికి.
అండ్ మా పాప, మా బాబు వాళ్ళ ఫ్రెండ్ అనమాట, అమ్మాయి కూడా వచ్చింది. సో ఇద్దరిని చదివించాను. ఇలా ఒక 5 మినిట్స్ అయిపోయింది. మళ్ళీ నా కిచెన్ రూమ్లోకి వచ్చేసాను. సో చూసారు కదా, కర్రీ అయితే బాగా అయిపోయింది. నేను పెద్దగా ఆయిల్ వేయలేదని చెప్పాను కదా, ఆయిల్ వేయకపోయినా చాలా బాగుందండి టేస్ట్. మనం ఆయిల్ వేస్తేనే టేస్ట్ వస్తుంది అనుకోకూడదు, కొన్ని కొన్నిసార్లు ఆయిల్ వేయకపోయినా కూడా బాగుంటుంది. టేస్ట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా బాగా తిన్నారు. సో ఇంకా ఇంకొక 2 మినిట్స్ అలా అలా ఫ్రై చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఫినిష్ చేసేసాను. ఇంకేముంది, ఇంకా గబగబా అందరికీ అన్నాలు అయితే పెట్టేశాను. ఇంకా నేను మా హస్బెండ్ కూడా తినేద్దామని. సో ఫస్ట్ మా హస్బెండ్కి అయితే పెట్టేశాను రసము ఇవన్నీ వేసేసి. ఇవన్నీ చేసే లోపల క్లైమేట్ మళ్ళీ చేంజ్ అయిపోయిందండి సడన్గానే. సో ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ పడుతుందో అర్థం కాలేదు. సో ఏదైతేనే నేను మా హస్బెండ్ మంచిగా నేను చేసిన కర్రీస్తో అయితే తింటూ ఎంజాయ్ చేసాము. అండ్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రోజు వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చూద్దాం ఈ వీడియోకి ఎన్ని వ్యూస్ వస్తాయో.